హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? వినాయక చవితి మహోత్సవాలు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
ఇవాళ
ఇవాళ నేను మీకు తిరుపతిలో ఉన్న కొన్ని గణేష్ విగ్రహాలు చూపించబోతున్నాను.
మరి ఇంకెందుకు ఆలస్యం,
చలో మన బొజ్జ గణేష్ విగ్రహాలు చూసేద్దాము.
వీడియో
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన గణేష్ విగ్రహాలు అయితే ఉన్నాయి.
ఈ గణేష్
గణేష్ని చూడండి, చేతిలో పిల్లని గ్రోవి పెట్టుకుని శ్రీకృష్ణుడు బృందావనంలో ఎలా ఉంటారో అలా అయితే డెకోర్ చేశారనమాట. చాలా బాగుంది. ఇంకా ట్రీ పెట్టారనమాట. ఆ ట్రీలో కోతులు, పక్షులు, ఇలా నెమలి అన్ని చాలా బాగా అలంకరించారు. చూడండి, బుజ్జి ఎలుక చాలా బాగుంది కదా, శూలం త్రిశూలం పట్టుకొని. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ విగ్రహం.
ఇక
రెండవ బొజ్జ గణపతి విగ్రహం అయితే ఇలా అయ్యప్ప స్వామి ఫార్మాట్ లో డెకోర్ చేశారు. చాలా బాగుంది కదా. స్టెప్స్ పెట్టి అయ్యప్ప స్వామి ఎలా కూర్చుంటారో బుజ్జ గణేష్ ని అలా కూర్చోబెట్టి డెకోర్ చేశారనమాట. బొట్టు కూడా నామాలు పెట్టారు వెంకటేశ్వర స్వామికి ఉన్నట్టు. ఈ విగ్రహం కూడా చాలా హైలైట్ గా ఉంది.
ఇక ఇక
మూడవ విగ్రహం అయితే యుద్ధం చేసిన తర్వాత గంభీరంగా ఎలా నుంచుంటారో అలా నిటారుగా నుంచో ఉన్నాడనమాట బొజ్జ గణపతి. చాలా బాగుంది కదా ఈ విగ్రహం అయితే. పైన అయితే మేఘాలు పెట్టి మెరుపుల్లాగా పెట్టారు. ఎఫెక్ట్స్ చాలా బాగుంది. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడైతే లెఫ్ట్ రైట్ వాల్ పేపర్స్ కూడా చాలా బాగా అంటించారండి. ఈ చిట్టి ఎలుక చూసారా, నమస్కారం చేస్తున్నట్టు నించో పెట్టారు. చాలా బాగుంది కదా ఇదైతే.
ఇక
ఇప్పుడు మనం తిరుపతిలో మార్కెట్ దగ్గర, కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటారు ఈ స్వామి. ఆ స్వామి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే గణపతిని కుందెన్లు ఉంటాయి కదా, దేవి కుందెన్లు ఉంటాయి కదండి, అవి వెండివి ఇలా ఇత్తడివి అయితే ఇలా డెకోర్ చేశారు.
కామాక్షి
ఈ గణపతి కూడా చాలా బాగున్నారు.
ఇక్కడైతే బోర్డు అంటించారు చూడండి.
ఐదు వందల పదహారు మనం రసీదు బిల్ చేసి రసీదు తీసుకుంటే ఆ రసీదు చూపిస్తే మనకి ఒక కుందెని ఇస్తారనమాట.
ఇప్పుడు మనం
ఇంకొక గణపతి దగ్గరికి వచ్చేసాం. ఇక్కడైతే అన్ని ఏనుగుల ఫార్మాట్లో అయితే పెట్టారు. ఏనుగులతో welcome చెప్పారు. ఇంకా ఇక్కడ వెనకలన్నీ ఏనుగులు ఉన్నాయి. చేతిలో స్వామివారు శివయ్యని పట్టుకున్నట్టు ఇలా డెకోర్ చేశారనమాట. ఈ విగ్రహం కూడా చాలా బాగుంది కదా, బాగుంది ఈ గణపతి అయితే.
కలర్ కూడా చాలా
మనం ఇప్పుడు వచ్చేసాం ఇంకో గణపతి దగ్గరికి. ఇక్కడైతే నెమలి పెట్టారనమాట. బ్యాక్గ్రౌండ్ నెమలి ఉంది. స్వామివారు పీట మీద కూర్చొని ఉన్నారు. ఇలా లైట్స్ ఎఫెక్ట్స్ తో అయితే డెకోర్ చేశారు. చాలా బాగుంది ఈ విగ్రహం కూడా.
ఇప్పుడైతే
అయితే ఈ గణపతి అయితే సేమ్ ఏనుగులాగే ఉన్నారు కదా, ఏనుగు తలతోనే కదా వినాయక స్వామి చేసింది. సేమ్ అక్కడ ఏనుగు కూర్చున్నట్టే ఉంది. అదే కలర్ లో అయితే డెకోర్ చేశారు. ఇక్కడ కూడా విగ్రహం చాలా బాగుంది.
ఇక మనం
ఇప్పుడు వచ్చేసాం రుద్రాక్షలతో అలంకరించిన గణపతి దగ్గరికి. చూడండి, ఇక్కడంతా రుద్రాక్షలతో దేవుణ్ణి అయితే తయారు చేశారు. ఈ విగ్రహం అయితే చాలా అల్టిమేట్, అసలు సూపర్ ఉంది.
కలర్స్ కూడా చాలా
చాలా బాగుంది combination. Red sky blue combination అయితే రెడీ చేశారు స్వామిని. ఇక్కడ కూడా రుద్రాక్షలు వాళ్ళు చెప్పిన డేట్ ఇక్కడ వెళ్ళి మనం బిల్లు కట్టి రసీదు తీసుకుంటే ఒక రుద్రాక్ష యాభై ఒక్క రూపాయి అండి. మనం వాళ్ళు చెప్పిన తేదీ, ఇక్కడ తేదీ రాశారు కదా, ఆ తేదీల్లో మనం అక్కడికి వెళ్తే మనం ఆ రసీదు చూపిస్తే రుద్రాక్ష అయితే మనకి ఇస్తారు. ఇక్కడ వాళ్ళు బిల్ మనీ కట్టించుకుని రసీదు అయితే ఇస్తున్నారు.
ఇక్కడ కూడా
సేమ్ మనం ముందు చూసాం కదా, ఉయ్యాల కూర్చొని ఊగుతున్నారు గణపతి కృష్ణుడి ఫార్మాట్ లో. అలా అయితే ఇక్కడ కూడా ఇంకో స్వామి సేమ్ అలాగే రెడీ చేశారు. ఇక్కడైతే స్వామి వారు చాలా బాగున్నారండి.
ఇక్కడ
చూడండి, సుబ్రహ్మణ్యం స్వామి లాగా రెడీ చేశారు గణపతిని అయితే. వావ్, సూపర్ ఉంది కదా అసలు. చూడండి, వెనకల నెమలి నెమలిక ఉంది, కింద అయితే బుజ్జి ఎలుక ఉన్నారు. సుబ్రహ్మణ్యం స్వామి ఫార్మాట్ లో అయితే డెకోర్ చేశారు. నాకు చాలా బాగా అనిపించింది కలర్ కాంబినేషన్ అంతా కూడా.
ఇక
ఇంకో గణపతిని చూసుకున్నట్లయితే స్వామివారు డోల్ వాయిస్తున్నారు అనమాట. చూడండి ఎంత బాగుందో విగ్రహం. కింద పెద్ద డోల్ ఉంది, స్వామివారు దాని మీద నిలబడుకొని డోల్ వాయిస్తూ ఉన్నట్టు ఈ ఫార్మాట్ లో ఉందన్నమాట. ప్రతి ఒక్క ప్రతి ఒక్క విగ్రహం దగ్గర మనం ఇంట్లో పూజించుకుంటాం కదండి, ఆ విగ్రహాలు అయితే తీసుకొచ్చి పెడుతున్నారు. చాలా బాగున్నాయి అన్ని విగ్రహాలు అయితే.
అసలు ఎంత సంతోషంగా
సంతోషంగా ఉందో ఇన్ని విగ్రహాలు చూస్తుంటే ఒకేసారిగా.
అది
కూడా రకరకాల ఆకారాలు స్వామివారిని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది.
ఇక ఇప్పుడు
వచ్చేసారు మన బుజ్జి బాల గణపతి. ఎంత క్యూట్ గా ఉంది కదా, చిన్న పిల్లోడిలాగా అసలు చాలా అందంగా ఉంది ఈ గణపతి అయితే. నాకు వీటన్నిటిలో నాకు ఈ గణపతి చాలా బాగా నచ్చింది.
చిన్న
బాబు కూర్చున్నట్టు కూర్చున్నట్టు ఉందన్నమాట. చాలా బాగుంది ఈ విగ్రహం అయితే. ఇప్పుడైతే ఈ బుజ్జి విగ్రహం ఇది కూడా చాలా బాగుంది కదా, అంత బాగా అలంకరించారు స్వామివారిని అయితే. ఈ ఈ విగ్రహం అయితే పిల్లలు అయితే తీసుకొచ్చారండి, చిన్న పిల్లలు అయితే చేశారు ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి పూజలు.
ఇక ఈ
స్వామివారు అయితే చాలా బాగున్నారు కదా, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. పైన అయితే అన్ని ఫ్రూట్స్ డెకోర్ అయితే చేశారు. ఇక్కడైతే చిన్న పిల్లలు చూడండి ఎంత బాగా డాన్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్క గణపతి విగ్రహం దగ్గర పిల్లలు అయితే చాలా బాగా డాన్స్ చేస్తున్నారు. అందరు చిన్న పిల్లలు అయితే డీజే సాంగ్స్ పెట్టుకొని.
నాకు తెలిసి
ఈ వినాయక చవితి మహోత్సవాల్లోనే పిల్లలు చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారు.
ఇలా అన్ని
తిరుగుతూ వీధి వీధిలో గణపతి విగ్రహాలను చూస్తుంటే వావ్ సూపర్ ఉంది అసలు ఆ ఫీలింగ్. అన్ని విగ్రహాల దగ్గర ప్రసాదాలు పంచుతున్నారండి. చాలా బాగున్నాయి ప్రసాదాలు కూడా. ఒకటికి రెండు రకాలు అయితే పెడుతున్నారు ప్రసాదాలు. ఈవినింగ్ టైం, మార్నింగ్ అన్నదానాలు కూడా చాలా బాగా చేశారు. ఇక ఈ స్వామిని చూస్తే చాలా బాగుంది. ఈ స్వామి తమ్లో బుజ్జి గణపతి కూర్చో ఉంటారనమాట బ్రొటన వేల్లో. చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. చాలా బాగుంది కదా అసలు ఈ విగ్రహం కూడా.
మరి మీరు ఎన్ని యూనిక్గా ఉండే గణపతి విగ్రహాలు చూసారు? కామెంట్ చేయండి ప్లీజ్.
ఒకప్పుడైతే ఒక ఊరికి ఒక గణపతి విగ్రహం పెట్టేవారు. ఇప్పుడు చూడండి ఇంటింటికి గణపతి విగ్రహాలు పెట్టున్నారనమాట. అలా పెడితే అసలు పండగలాగా వాతావరణం అనిపించదు. ఒక ఊరికి ఒక విగ్రహం పెడితేనే చాలా బాగుంటుంది. అప్పుడే అందరు కలిసిమెలిసి పూజలు చేయడం కానీ మనకి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అక్కడ వెళ్ళి అందరు కలవాలి, అందరూ వస్తారు కదా వెళ్దాము అనే ఆలోచన కూడా ఉంటుందన్నమాట. ఇలా ఇంటింటికి వీధి వీధికి ఒక విగ్రహం పెడితే అసలు ఇంట్రెస్ట్ కూడా ఉండదు, అంత పండగ వాతావరణం అనే ఆసక్తి కూడా ఉండదు. ఇప్పుడు జనాలందరూ ఎలా ఉన్నారంటే వాళ్ళ స్థాయిని వాళ్ళ వాళ్ళ హోదాని చూపించుకోవడానికి చేస్తున్నారు తప్ప భక్తి కోసం కానీ అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆలోచన ఎవరిలో అయితే లేదు. చూసారు కదండి, మరి మీకు ఏ బొజ్జ గణపయ్య విగ్రహం నచ్చారు కామెంట్ చేయండి ప్లీజ్. మళ్ళీ వచ్చే సంవత్సరానికి వీలుంటే ఇంకా మంచి మంచి విగ్రహాలతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఓకేనండి, బాయ్ బాయ్, టేక్ కేర్.
మరియు.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.